RR6NEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా రాపూర్ మండలం కండలేరు జలాశయం హెడ్ రెగ్యులేటర్ గేట్లను రిటైర్డ్ సీనియర్ ఇంజనీర్ కృష్ణారావు ఆధ్వర్యంలో నిపుణులు కమిటీ పరిశీలించారు. కండలేరు జలాశయంలో ఇటీవల కురిసిన వర్షాల కారణంగా నీటి సామర్థ్యం ఎక్కువగా ఉండడంతో హెడ్ రెగ్యులేటర్ వద్ద ఉన్న గేట్లను పరిశీలించేందుకు విజయవాడ నుంచి నిపుణుల కమిటీ సభ్యులు రావడం జరిగింది. హెడ్ రెగ్యులేటర్ వద్ద ఉన్న గేట్లను పరిశీలించారు. నిపుణుల సభ్యులు మాట్లాడుతూ కండలేరు హెడ్ రెగ్యులేటర్ అన్ని గేట్లను పరిశీలించామన్నారు. వాటర్ లెవెల్ ఎక్కువ ఉన్నందువల్ల గేట్లు పూర్తి పరిశీలన సాధ్యం కాలేదని, వాటర్ లెవెల్ తగ్గిన తర్వాత మరలా వచ్చి పరిశీలించి గేట్లు పరిస్థితిని ఉన్నతాధికారులకు నివేదిక సమర్పిస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కండలేరు SE Subrahmanyam, EE Gajendra Reddy, DE Nagendrababu, AEE Anil Kumar, JE Anil Babu మరియు సిబ్బంది పాల్గొన్నారు.
కరెక్ట్గా ఉండాలి. ఎవ్రీ 1 మీటర్కి చెక్ చేయాలి. అంటే మనం స్టేజ్ బై స్టేజ్ చేస్తాం కాంక్రీట్. వీడేం చేస్తాడు, ఇక్కడ పెడతాడు, పైకి వెళ్ళినప్పుడు ఇంకొద్దిగా ముందుకు వస్తాడు, ఇంకో పైకి వెళ్ళేటప్పుడు ఇంకో స్టెప్ అయినా ఇంకొద్దిగా ముందుకు వస్తాడు. ఓన్లీ సీల్ దగ్గర పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఏం చేస్తున్నారు, 1 మీటర్ పెడుతున్నారు.
అవును సార్. గేటు పైన పెడుతున్నాం.
గేటు కూడా పైకి లేపేసాక సీలు దానికి తగులుతూ ఉంటుంది.
అవును. ఇప్పుడు ప్రెస్ వాళ్ళు కూడా పైకి మీద పెడుతున్నారు,
పెట్టేస్తే ఏమవుతుంది, టాప్ సీల్లోంచి లీకేజ్ తగ్గుతుంది.
తగులుతూ ఉంటుంది, తగ్గుతుంది.
గేట్ చిన్న సింపుల్ ఏంటంటే చిన్న సింపుల్ ఇదేను, కానీ మనం ఎవరు ఉండము, వాడి కన్స్ట్రక్షన్ వాడికి వదిలేస్తాము, వాడు పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటాడు, మనకు ప్రాబ్లం కలుగుతుంది.
సో ఇప్పుడు అది చేయాలంటే
అది యాక్చువల్గా ఒరిజినల్ డ్రాయింగ్స్లో ఉండవు, ఒరిజినల్ డ్రాయింగ్స్లో ఉండవు నాకు తెలిసి.
సార్.
ఇక్కడ ఇచ్చిన దీని ప్రకారం చేసుకోవటం. ఓపెన్గా ఉంటే ఏంటంటే ఒక క్రేన్ తీసుకొచ్చి బయట లేపి పెట్టుకోవడానికి ఉంటుంది.
అవును సార్, ఈజీగా ఉండేది. ఇది ఏమంటే రూమ్ పెట్టేశారు, క్రేన్ పో సార్.
క్రేన్ వెళ్ళదు కదా, కంప్రెషన్ దిగు
ఇది.
ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ముందర పక్క లోడ్ పడుతుంది సార్, ముందర పక్క ఏమన్నా కంపల్సరీ
దీనికి సర్వీస్.
సర్వీస్ అప్ స్ట్రీమ్ సైడే ఉన్నాయి సార్.
కండలేరు డ్యాములో వాటర్ ఇంపౌండింగ్ కెపాసిటీ పెంచుతున్నందువల్ల ఏవైనా సరే ఇన్ ఫ్యూచర్ ప్రాబ్లమ్స్ ఎరైజ్ అయ్యే ఏమన్నా ఉంటే దాన్ని ఎట్లా రెక్టిఫై చేయాలి అనే దానికి ఒక ఇన్స్పెక్షన్ సిఈసిడిఓ గారికి రాసాం. ఆ గేట్స్లో చిన్న చిన్న ఏవైతే ఉన్నాయో అవి అబ్జర్వ్ చేసి దాని ప్రకారంగా వాళ్ళ సజెషన్స్ కోరటానికిగా ఇన్ ఫ్యూచర్ దాన్ని రెక్టిఫై చేసి మనం ఫుల్ స్టోరేజ్ కెపాసిటీ కండలేరు డ్యాంలో ఫుల్ స్టోరేజ్ కెపాసిటీ నింపడానికి ఏమేమి చర్యలు తీసుకోవాలి, గేట్స్ పరంగా వాళ్ళు ఎక్స్పర్ట్స్ కాబట్టి సిఈసిడిఓ వాళ్ళని ఆహ్వానించడం అయింది.
ఇప్పుడు దీనివల్ల కండలేరు డ్యాముకి కానీ లేకపోతే కింద ఆయకట్టుదారుకి వాటర్ ప్రాబ్లం లేదు, మనకి డ్యాముకి కానీ గేట్స్ కానీ ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ చిన్న చిన్న ఇష్యూలు కూడా మనం రెక్టిఫై చేసుకుంటానికి వాళ్ళ సజెషన్స్ కోరుతున్నాం. వాళ్ళు అబ్జర్వ్ చేశారు, వాళ్ళ సజెషన్స్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత దాన్ని ఫ్యూచర్లో ఎట్లా ఓవర్కమ్ చేసుకొని మనం సిస్టాన్ని బాగా రెగ్యులేట్ చేసుకొని మంచిగా ప్రాపర్గా ఉండేట్టుగా చూసుకుంటానికి వాళ్ళని పిలిచాము.
ఇప్పుడున్న రెగ్యులేటర్ కండిషన్ ఏంటి, ఎట్లా ఉంది, ఏం చేయాలని దాని మీద పిలిచారు. దాని మీద మేము ఇన్స్పెక్ట్ చేసాము. అక్కడ ఉన్న వాళ్ళు చెప్పింది ఏంటంటే, చాలా కాలం నుంచి గేట్లు సరిగ్గా ఆపరేట్ అవ్వటం లేదు, ప్రెజర్తో దింపాల్సి వస్తుంది, లేకపోతే లోపల నీళ్లు లీకేజ్ అవుతున్నాయి, ఆ ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నారు. వాటిని ఎట్లా రెక్టిఫై చేయాలి, ఏ విధంగా చేయాలనేది మేము వెళ్ళి చూసాము. ఇప్పుడు దానికి ఒక ఇన్స్పెక్షన్ రిపోర్ట్ ఇస్తామన్నాము. గేట్స్ మార్చాలా లేకపోతే కొత్త గేట్లు పెట్టాలా, ఎట్లా చేయాలి ఏంటనేది. అది చేయాలంటే రిజర్వాయర్ ఏ లెవెల్లో ఉంటే చేయాలి, వాటర్ ఉండగా చేయటానికి లేదు, డైవర్స్ అక్కడికి వెళ్ళి చేయలేరు. దాన్ని బట్టి ఆ విధంగా మేము ఫర్దర్గా ఇంప్రూవ్మెంట్స్కి ఎట్లా చేయాలి, ఆ గేట్స్ తర్వాత ఆపరేషన్ లేకుండా లోపల గ్రూవ్స్ ఎట్లా ఉన్నాయి ఏంటనేది నీళ్లు తగ్గిన తర్వాత వచ్చి చూస్తే కానీ కరెక్ట్గా చెప్పి చేయలేమని చెప్పి చెప్పారు.